నా గ్రామ ప్రజలందరికీ నమస్తే. నా పేరు శైలజ, భూక్య శైలజ.
నేను టీఆర్ఎస్ పార్టీ
నేను టిఆర్ఎస్ పోటీగా చేస్తున్నాను అభ్యర్థిగా.
అభ్యర్థిగా.
మాది బ్యాటు గుర్తు, నన్ను గెలిపించండి.
నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం తీర్దాల గ్రామ పంచాయతీలో ఉన్నాం. తీర్దాల గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి భూక్యా శైలజ శివశంకర్ గారు మనతో ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార సరళి మనం తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి స్వామి.
నమస్తే అండి. బీఆర్ఎస్ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా మమ్మల్ని ఆశీర్వదించిన ప్రజలందరికీ మా ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి పనుల వల్ల చాలా గ్రామం చాలా సువిశాలంగా ఉంది. దయచేసి అందరూ కూడా గమనించండి, మంచి వ్యక్తిని చూసి ఓటేసి గెలిపించగలరని మా యొక్క ప్రార్థన. లాస్ట్ 5 సంవత్సరాల్లో మా సర్పంచ్ గారు చేసిన పనులు చాలా బాగున్నాయి. దానికి గవర్నమెంట్ నుంచి చాలా సానుకూలంగా అందరు స్పందించారు. మిగతా పనులు ఏమైనా ఉన్నా మేమందరం కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నాం. దయచేసి మా యొక్క బ్యాట్ గుర్తు ఓటేసి అందరూ మమ్మల్ని ఆశీర్వదించగలరని ప్రార్థిస్తున్నాం.
మీరు ఎటువంటి సమస్యలను గుర్తించారు?
గ్రామంలో నీళ్ల వసతి అంతకుముందు చాలా ఎద్దడిగా ఉండేది. లాస్ట్ 5 ఇయర్స్లో చాలా చాలా వరకు ఆ సమస్య లేకుండా చేశారు. డ్రైనేజ్ సమస్య కూడా చాలా పూర్తయ్యాయి. విలేజ్లో ఒక సీసీ రోడ్ లేకుండా, ఏది ఒక పెండింగ్ లేకుండా ప్రతి గల్లీలోనూ సీసీ రోడ్ వేయడం జరిగింది. చేయవలసిన పనులు పూర్తిగా 5 సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ జరిగింది. ఉన్న సమస్యలు అంటూ ఏం అవ్వట్లేదు. చిన్న చిన్న గవర్నమెంట్ ఇచ్చే ఇష్యూలు కానీ అవన్నీ కూడా ఈసారి గెలిచిన తర్వాత మిగతా ఉన్న పనులు కూడా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.
సో చెప్పండి, ఈ ఎన్నికల్లో మీ గెలుపుకు సహకరించే అంశాలు, సానుకూల అంశాలు ఏంటి?
ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే, క్యాండిడేట్గా నేను అంతకుముందు ఒకసారి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. సానుభూతి ఒకటి ఉంది. అంతేకాకుండా మనం అన్ని విభేదాలకి, కక్షలకు అన్నిటికీ చాలా దూరంగా ఉంటాం. మా మంచితనం, మా టీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి పనులు మాకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం.
చివరిగా చెప్పండి, తీర్దాల గ్రామ ఓటర్లకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఒకటి, తీర్దాల గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తుంది ఏమిటంటే, మంచి వ్యక్తిని ఆదరించండి, గ్రామాభివృద్ధికి తోడ్పడండి అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
Right, thank you sir, thank you. Balu Naik గారితో మనం మాట్లాడి ఈ ఎన్నికల యొక్క ప్రచార సరళి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు తేజావత్ బాలు నాయక్, తీర్దాల మాజీ సర్పంచ్ని. తీర్దాల గ్రామంలో మా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి భూక్యా శైలజ శివశంకర్ గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించవలసిందిగా మేము తీర్దాల గ్రామ ప్రజలను కోరుతున్నాం. అదేవిధంగా తీర్దాల గ్రామ ప్రజల యొక్క ఓటింగ్ సరళి అని ఎట్టుందంటే, తీర్దాల గ్రామంలో దాదాపుగా మా బ్యాట్ గుర్తు మా అభ్యర్థికి వచ్చింది. ఆ బ్యాట్ గుర్తుకి ఏ విధంగా అంటే స్వస్తిక్ గుర్తుల ద్వారా ప్రతి ఒక్కరితో నా ఓటర్ల ద్వారా స్వస్తి గుర్తు ఇచ్చి ఓటు వేయించే విధంగా మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా వార్డు మెంబర్లు 8 మంది వార్డు మెంబర్లు ఉన్నారు. వాళ్ళ వార్డు మెంబర్లు వార్డులు కూడా గెలిచే విధంగా ప్రతి ఒక్కరు గ్రామ ప్రజల సహాయ సహకారాలతో కార్యకర్తలందరితో కూడా మేము ఓటింగ్ సరళిని నిర్వహిస్తూ ఉన్నాం.
చెప్పండి, ఈ ఎన్నికల్లో శైలజ శివశంకర్ గారి గెలుపుకి ఏమేమి కారణాలు ఉన్నాయి?
మా శైలజ శివశంకర్ గెలుపుకి కారణాలు ఏంటంటే, మా తీర్దాల గ్రామంలో దాదాపుగా 400 నుంచి 350 నుంచి 400 మంది ఓటర్లు భూక్యా కుటుంబాలకు సంబంధించిన ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన భూక్యా ఓటర్లు ఎక్కువ ఉండడం వల్ల గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మేము మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇదివరకు గతంలో మాజీ టీడీపీ పార్టీలో ఎంపీటీసీగా ఓడిపోయి ఉన్నాడు. ప్రస్తుతానికి రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయినా సానుభూతి పరంగా ఆయనకి మంచి వ్యక్తిత్వంగా మంచి అన్ని విధాలుగా కలిసి వచ్చింది. అదేవిధంగా గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ప్రజలందరికీ గ్యాసులు ఇప్పించడం జరిగింది. దానివల్ల అతనికి మంచి మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయని మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
చివరిగా చెప్పండి, తీర్థాల గ్రామ ఓటర్లకి మీరు ఏం సందేశం చెప్పదలుచుకున్నారు?
తీర్థాల గ్రామ ప్రజలందరికీ నేను ఒకటే సందేశం ఇస్తున్నాను. తీర్థాల గ్రామంలో గత 5 సంవత్సరాల్లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి సర్పంచ్ అభ్యర్థి ఉంటే ఏ విధంగా ఉంటుందో ఈ గత 5 సంవత్సరాలు చూసాం. ఇప్పుడున్న అభ్యర్థి కూడా చదువుకున్న వ్యక్తి, ఉత్సాహమైన వ్యక్తి, ఎక్కడ కూడా ఎక్కడికంటే అక్కడ పరిగెత్తి ఉరికొచ్చే వ్యక్తి. ఇప్పుడున్న ఎందుకంటే ఈ చదువుకున్న వ్యక్తి ఉంటే ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో గత 5 సంవత్సరాలు చూశారు. ఇప్పుడు కూడా అంతకంటే ధీటుగా అభివృద్ధి చెందుతూనే మేము మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తీర్థాల గ్రామంలో వివిధ సమస్యలు గతంలో నేను కొంతమేరకు పూర్తి చేశాను. ఇప్పుడు కొత్త సమస్యలతో మేము ముందుకు వస్తున్నాం. ఏంటంటే తీర్థాల గ్రామంలో 7th class వరకు పిల్లలు చదువుకునే పిల్లలందరికీ తీర్థాల నడి సెంటర్లో స్కూల్ ఉంది, వాళ్ళకి ప్లే గ్రౌండ్ లేదు. ఆ స్కూల్ మొత్తాన్ని తీసేసి కొత్త స్థలంలో నిర్మించే విధంగా కొత్త ప్రణాళిక రచిస్తూ ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రం లేదండి, అంగన్వాడీ సెంటర్ను కూడా నిర్మించే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నాం. అదే తీర్థాల గ్రామంలో అత్యధికంగా యువకులు ఉన్నారు. ఆ యువకుల కోసం ఉదయాన్నే వాళ్ళ జిమ్ సెంటర్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి Kamanchikal to Teerdhala main road మీద జిమ్ సెంటర్ పార్క్ లాగా ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేసే విధంగా తయారు చేస్తామని హామీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా చదువుకున్న యువత యువకులు ఉన్నారు, వాళ్ళకి గ్రంథాలయం ఏర్పాటు చేయాలని, వాళ్ళకి ఎందుకంటే చదువు ఎక్కడోకెళ్ళి ఖమ్మంలో 10-15 కిలోమీటర్లు దూరం వెళ్ళాలి కాబట్టి చదువుకునే పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఇక్కడే ఉంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని అవకాశాలు వస్తాయని ముందస్తు ప్రణాళిక రచిస్తూ ఉన్నాం. అదేవిధంగా ధరావతి బజారు ఆ వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. ఆ ధరావతి బజారుకి వాటర్ సమస్య తీర్చే విధంగా ప్రణాళిక రచించాం. అదేవిధంగా ముఖ్య వారి కుల వేల్పు ఇప్పుడు అభ్యర్థి అయిన నిలబడ్డ అభ్యర్థి వాళ్ళ కుల వేల్పు అయిన దేవత ఉంది. ఆ దేవత ఎవరో ఒకళ్ళు మారుమూల ఇంట్లో పెట్టుకొని ధూపదీప నైవేద్యాలు లేకుండా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. ఆ గుడిని కూడా నిర్మించే విధంగా ప్రణాళిక చేస్తా ఉన్నామని మీ విధంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Right sir, thank you, thank you very much. Right.
అవి పనులు, ఇవి పనులు అట్రాక్ట్ చేసేవి.
దగ్గరికి.
రైట్.